దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. 2222 పాయింట్ల నష్టంతో 78,759 వద్ద సెన్సెక్స్ ముగిసింది. 662 పాయింట్ల నష్టంతో 24,055 వద్ద నిఫ్టీ ముగిసింది. బహిరంగ మార్కెట్లో 14 లక్షల కోట్ల సంపద ఆవిరైంది. నిఫ్టీ అత్యధికంగా నష్టపోయిన వాటాలు Tata Motors, Adani Ports, ONGC, Hindalco, Tata Steels ఉన్నాయి. ఇక HUL, Nestle, Tata Consumer, HDFC Life లాభపడ్డాయి. Auto, metal, capital goods, oil and gas, power, media, realty 4% చొప్పున క్షీణించాయి. అన్ని రంగాల సూచీలు నష్టాల్లో ముగిశాయి. BSE mid cap index 3.6%, small cap index 4.2% పతనమయ్యాయి. దేశీయ స్టాక్ మార్కెట్లు కుప్పకూలాయి. 2222 పాయింట్ల నష్టంతో 78,759 వద్ద సెన్సెక్స్ ముగిసింది. 662 పాయింట్ల నష్టంతో 24,055 వద్ద నిఫ్టీ ముగిసింది. బహిరంగ మార్కెట్లో 14 లక్షల కోట్ల సంపద ఆవిరైంది. నిఫ్టీ అత్యధికంగా నష్టపోయిన వాటాలు Tata Motors, Adani Ports, ONGC, Hindalco, Tata Steels ఉన్నాయి. ఇక HUL, Nestle, Tata Consumer, HDFC లాభపడ్డాయి. Auto, metal, capital goods, oil and gas, power, media, realty 4% చొప్పున క్షీణించాయి. అన్ని రంగాల సూచీలు నష్టాల్లో ముగిశాయి. BSE mid cap index 3.6%, small cap index 4.2% పతనమయ్యాయి.